విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అని టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకుడు విళ్ళా రామ్మోహన్ కుమార్ అన్నారు. కష్టాల నుండి ప్లాంట్ను రక్షించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంటే వామపక్షాలు, వైసీపీ నేతలు అర్ధరహితమైన ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. పాత గాజువాక తెదేపా కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల ఎంపీ భరత్ను కలిసి ప్లాంట్ పరిరక్షణ విషయమై చర్చిస్తే దానిని వేరే కోణంలో చూపిస్తూ విమర్శలు చేశారని ఇది సరైన విధానం కాదు అని పేర్కొన్నారు. ఎంపీ భరత్, రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసులు ప్లాంట్ విషయమై అనేక మార్లు ప్రభుత్వం పెద్దలతో మాట్లాడారని.
మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించి శ్రమశక్తి అవార్డు ఇవ్వడానికి ఆల్రెడీ కార్మిక శాఖకి సన్నాహాలు చేస్తున్నారు. అదేవిధంగా కార్మిక వర్గానికి ఈ రోజున భవన కార్మికుల చైర్మన్ పోస్టు రామరాజుకి ఇవ్వడం వల్ల మేము అంతా హర్షం వ్యక్తపరుస్తున్నాం.
దాన్ని గాడిలో పెడుతున్నారు. దాన్ని గమనించి అందరూ ఇచ్చేయాలి. అలాగే పిఎఫ్ మీ స్టీల్ ప్లాంట్లో గతంలో 40-30 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయిన ఉద్యోగులు హైయర్ పెన్షన్ కోసమే డబ్బులు కట్టాం. అది ఏంటంటే 3 నెలల్లో మీకు పేమెంట్ సెటిల్ చేస్తామని చెప్పింది. నేటికి సంవత్సరంన్నర అయిపోతుంది. కనీసం పిఎఫ్ కోసం ప్రతిసారి మీటింగ్లు అవుతున్నాయి. ఆ సెంటర్లో కూడా మీటింగ్ పెడుతున్నారు. అది త్వరగా క్లియర్ చేస్తారని ఇక్కడ ఉన్నటువంటి వడ్డీలు బ్యాంకులో వేసుకున్న దానికి మేము వడ్డీ తీసుకునేదో ఇదే ఇప్పుడు అది అక్కడ కట్టిన వడ్డీ.
ఆంధ్రాలో పోరాడి సాధించుకున్న స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు మాత్రమే అని చెప్పి దాన్ని కాపాడి ఆవేళ 1336 కోట్లు ఈక్విటీగా మా అప్పులు ఈక్విటీగా మార్చడం వల్ల 20 సంవత్సరాల లాభాల్లో నడిచింది. ఇప్పుడు మేము చెప్తున్నాం, కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, మేము చేస్తాం, పోరాట కమిటీలో మేము ఉన్నాం, కానీ మేము ఎప్పుడు కూడా బయటికి వెళ్ళిపోయి మిమ్మల్ని ఏదో అనాలని ఉద్దేశం కాదు. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు కూడా ఎవరో విజయసాయి రెడ్డి గారు అన్నారు, నేను స్టీల్ ప్లాంట్ గురించి ఆమరణ నిరాహార చేస్తాను, చేయండి. ఏ పార్టీ ఉద్యమం చేసినా మేము స్వాగతిస్తాం. పల్లా శ్రీనివాసరావు గారు ఆమరణ నిరాహార చేయబట్టి ఉద్యమం ఈ స్థాయికి వచ్చింది. కాబట్టి చేస్తున్న ప్రభుత్వాన్ని కాపాడే ప్రభుత్వాన్ని రక్షించే ప్రభుత్వాన్ని ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టాలనుకుంటే తెలుగుదేశం కానీ కూటమి నాయకులు కానీ ఎవరు చూస్తూ ఊరుకోరు. ఇప్పటికైనా సిపిఎం వారు దీన్ని అర్థం చేసుకుని ఉద్యమాన్ని దూట్లు పొడిచే మార్గాన్ని విడనాడాలని, పూర్తిగా కూటమి ప్రభుత్వాన్ని సహకరించాలని, ఇది పూర్తిగా 100కి 100% ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగించడానికి పెద్దలందరూ హామీ ఇచ్చారు కాబట్టి ఈ అటువంటి ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి టీఎన్టీసీగా విజ్ఞప్తి చేస్తాం.